వరదలు చేయబట్టి తెలుగు రాష్ట్రాలున్న చాలా మంది మస్తు ఆగమైండ్రు. రెండు మూడొద్దుల కానుంచి పడ్డ వానలకైతే రోడ్లన్నీ చెరువులైనాయి, ఊళ్ళన్నీ నదులైనాయి. ఇక కొందరైతే వరదల కొట్టుకపోయి జీవిడితే, ఇంకొందరైతే బంగ్లాల మీదకెక్కి పానాలను కాపాడుకున్నారు. అయితే గిసొంటి కట్టకాలంలో ప్రజలకు సాయం చేయాలని చాలా మంది సినిమా హీరోలు పెద్ద మనసు చేసుకొని విరాళాలతోని ముందుకొచ్చిండ్రు. ఇక చిన్న ఎన్టీఆర్ అయితే అటు ఏపీకి యాభై లక్షలు, ఇటు తెలంగాణకు యాభై లక్షల చొప్పున సాయం చేసిండు. రెండు తెలుగు రాష్ట్రాల వరద బీభత్సం చూసి ఎంతో బాధ అనిపించింది. నా వంతు సాయంగా రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు సాయం చేస్తున్నా. ఈ విపత్తుకెంచి పబ్లిక్ కు తొందరగా బయటపడాలని దేవునికి మొక్కుకుంటున్నా అని సోషల్ మీడియాలో పోస్టు కూడా చేసిండు చిన్న ఎన్టీఆర్. నిర్మాత చినబాబు, డైరెక్టర్ త్రివిక్రమ్ కలిసి యాభై లక్షల రూపాయలను తెలుగు రాష్ట్రాలకు విరాళంగా ప్రకటించిండ్రు. ఇక డీజే టిల్లు జొన్నలగడ్డ సిద్ధు కూడా రెండు రాష్ట్రాలకు కలిపి ముప్పై లక్షల రూపాయల సాయం చేసిండు. సినిమాల నిర్మాత Ashwini Dutt A P C M relief fund కు ఇరవై ఐదు లక్షల రూపాయల సాయం చేసిండు. యంగ్ హీరో విశ్వక్ సేన్ పది లక్షల సాయం చేసిండు. ఇగిట్లా ఎవలకు తోచినంత ఆళ్ళు వరద బాధితుల కోసం సీఎం రిలీఫ్ ఫండ్ కు సాయం చేసి అండగా ఉన్నామని భరోసానిచ్చిండ్రు. ఇక ఇల్లే కాదు, వరద బాధితుల కోసం తెలంగాణ జేఏసీ ఉద్యోగ సంఘ పొల్లందరూ కలిసి నూట ముప్పై కోట్ల విరాళాన్ని ప్రకటించిండ్రు. ఉద్యోగులందరి ఒకరోజు జీతాన్ని సీఎం రిలీఫ్ ఫండ్కు జమ చేయాలని సీఎంకు విజ్ఞప్తి చేసిండ్రు. కానీ ఆపదలున్నోళ్లకు ఆసరైతదని ఎవలకు తోచినంత వాళ్ళు సాయం చేసిండ్రు. గిల్లంతా కష్టకాలంలో మనిషికి మనిషే సాయం చేసుకోవాలి అని నిరూపించిండ్రు. వీళ్ళందరినీ నిజంగా తారీఫ్ చేయాల్సిందే.